కల్పించలేదు, కనీసం ఇండ్లు ఇవ్వలేదు, పెన్షన్ ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు. చాలా మంది రైతులకు ఏదైతే వాళ్ళు రైతు బంధుని స్టార్ట్ చేసారో ఎలక్షన్స్ ముందు అది కూడా కావాలని చెప్పి అప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పంపించి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషన్ కి ఇప్పించింది. ఏమనంటే వీళ్ళు కావాలని మా మీద మెప్పం లేపుతారు, మేము ఎలక్షన్ కోడ్ రాకముందే ఈ యొక్క రైతు బంధు వేయాలని చెప్పి కోరుతున్నాం బీఆర్ఎస్ పార్టీని ప్రభుత్వాన్ని ఒక లెటర్ తీసుకుపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎలక్షన్ కమిషనర్ పోయి ఇచ్చొచ్చాడు. అయినా సరే వాళ్ళు కావాలని ఏం చేశారంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడే వాళ్ళకి తెలుసు, కోడ్ ఉన్నప్పుడు వేస్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపుతారని తెలుసు.
ఇది ఒక వీడియో తీసుకో కొంచెం మా ఊర్లో షాపులు అది ఇది
కావాలని ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు వేసినట్టు చేసి మన హరీష్ రావు టింగు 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 అని మీకు అందరు కూడా ఈ యొక్క రైతు బంధు పడుతుందని మీటింగ్ లో ప్రచారం చేస్తే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అధికారులు ఆపేస్తే బద్నాం కాంగ్రెస్ పార్టీని చేయాలని ప్రయత్నం చేసింది.
ఇది ఒక వీడియో తీసుకో, నేను గిన్నె మర్చిపోతా.
కానీ మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముందే ఇది పసిగట్టి తను ముందే ఒక లెటర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ద్వారా ఎలక్షన్ కమిషన్ కి ఇప్పించింది. ఇది ఆలోచన విధానం మన నాయకుడిది. వాళ్ళు ఆ డబ్బులు ఇవ్వలేదు, రాష్ట్రాన్ని దివాళా తీపించారు, ఏడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు చేసిర్రు. దిక్కు తోచని పరిస్థితులు అప్పచెప్తే మన నాయకుడు విదేశాలకు వెళ్లి లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల నిధులను సమీకరించి మన దగ్గర పరిశ్రమలు ఏర్పాటు చేసి మన ప్రాంత నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పరిశ్రమల గురించి విదేశాల నుంచి నిధులు సమీకరిస్తుండ్రు. గతంలో కేటీఆర్ విదేశాలకు పోతే ముప్పై వేల కోట్ల రూపాయల నిధులు వచ్చినాయి. ఇప్పుడు మన ముఖ్యమంత్రి విదేశాలకు వెళ్తే లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల నిధులు రావడం జరిగిందంటే అది ఆయన పనితనానికి నిదర్శనం అని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా గతంలో రుణమాఫీ కింద పరిగి నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయల రుణమాఫీ అయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఈ రోజు వరకు ఇరవై ఐదు వరకు ఎప్పుడు కూడా మన పరిగి నియోజకవర్గ రైతాంగానికి మూడు వందల కోట్ల రూపాయల రుణమాఫీ జరగలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ అయింది. నేను శాసనసభలో కేటీఆర్ హరీష్ రావు కూర్చోబెట్టి చెప్పిన, కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్లకి ఎంత మాఫైంది, సిద్దిపేటకి ఎంత మాఫైంది, గజ్వేల్కి ఎంత అయింది, పరిగికి ఎంత అయింది, కొడంగల్కి ఎంత అయింది కూడా మాట్లాడి నేను వినిపించిన. వాళ్ళు సపోర్ట్ చేయకుండా కూర్చొని బయట ప్రచారం ఎట్లా చేస్తున్నారంటే మనం ఏదో రుణమాఫీ చేయనట్టు అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు రైతు భరోసా కార్యక్రమం కింద మన పరిగి నియోజకవర్గానికి సుమారు వంద కోట్ల రూపాయలు రేపు మీ యొక్క ఖాతా లోపల జమ అవుతుంది అన్న విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేస్తున్నారు.
దగ్గర దగ్గర పదివేల కోట్ల రూపాయలు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం మొత్తం ఖాతా లోపల పదివేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయితే రైతు భరోసా కింద ప్రభుత్వం వేయడం జరుగుతుంది. అది ఎలాంటి భూములకు వేస్తున్నారంటే రాళ్ళు రప్పాలు మైనింగ్ కాదు, వ్యవసాయ యోగ్యమైన భూమి. ఒక్కోసారి కాలం లేకుంటే కొంతమంది పంట వేయరు, వేయకుండా సరే వాళ్ళకి ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేసిండు. ఈసారి పంట అయిన వాళ్ళు వచ్చేసారి పంట వేయచ్చు, కానీ వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే పెట్టుబడి సాయంగా సమీకరించుకొని వచ్చే సంవత్సరం అన్న పంట వేయాలనే ఆలోచన చాలా మంది రైతుల్లో మన దగ్గర ఉంటది. ముఖ్యంగా మన గండేడు, మమదాబాదు, కుల్కచర్ల ఇదంతా కూడా కొంత వెనుకబడిన ప్రాంతం, చెలక ప్రాంతం, మనకు సాగునీటి ప్రాజెక్టులు లేవు. అట్లాంటి పరిస్థితుల లోపల రైతాంగానికి అండగా ఉండాలని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలోనే దౌలతాబాద్ అధ్యక్షుడు వెంకట్రావు అని మన నరసింహారావు చుట్టూ ఉన్నాడు. ఆయన ఆయన ఎప్పటికీ నాకేమంటాడంటే, ముఖ్యమంత్రి గారికి నువ్వు దగ్గర ఉంటావు, జర ఒక మాట చెప్పాలన్నాడు. ఏంది అని, జర మాకు భూములు ఎక్కువ, మేము కూడా రైతులమే. ఈ మధ్య టీవీలో పేపర్లో చూస్తున్నా ఐదు ఎకరాల వరకే ఇస్తామని చెప్పి అంటున్నారు. అట్లాగే ఇస్తే మాకు చాలా కష్టమవుతుంది. ఎవరైనా రైతే ఎంత దున్నితే అంత ఇయ్యాలని నువ్వు చెప్పాలి ముఖ్యమంత్రి గారికి అని చెప్పాడు. నేను ముఖ్యమంత్రి గారితో ఒకసారి ఆయన ఆఫీస్లో ఫోన్ చేసినప్పుడు చెప్పిన, ఇట్లా వెంకట్రావు ఇట్లా అంటున్నాడు, చాలా మంది రైతులు మన దగ్గర కూడా అట్లాంటి ఆలోచనలు ఉన్నారు, రైతు దున్నేటోళ్ళు అందరూ కూడా మనం వేయాలంటే తప్పకుండా ఇస్తామని మాట ఇచ్చిండు అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది రెండు మూడు నెలల కింద జరిగింది. మన వాళ్ళందరూ కూడా చెప్పిన అందరు కూడా పడతాయి డబ్బులు, ఎంత వ్యవసాయం చేస్తే అంత అని చెప్పి మన అధ్యక్షులకు కూడా చెప్పడం జరిగింది. అన్న మాట ప్రకారం నిలబెట్టుకొని ఎంత వ్యవసాయం చేసినా సరే వ్యవసాయదారులకు ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు లేదు, రైతు రైతే కాబట్టి పెట్టుబడి పెట్టుబడి కాబట్టి ఒక మంచి ఆలోచనతో మొత్తం కూడా దగ్గర దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు గతంలో మాఫీ చేయడమే కాకుండా ఈ రోజు వంద కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి ఈరోజు రైతు భరోసా పథకం కింద ఇవ్వడం జరుగుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన ఒక ఫార్మర్స్ మన జానంపల్లి విషయానికి వస్తే నూట మూడు మంది రైతులు మన గ్రామంలో ఉన్నారు. భూమి రెండు వందల పదకొండు ఎకరాల భూమి ఉంటే పన్నెండు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు పన్నెండు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు మనకు ఈ యొక్క రైతు భరోసా పేరు మీద మన గ్రామంలో ఉన్నటువంటి రైతులకు పడుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ, గండేడు మండలం లోపల పదమూడు కోట్ల రూపాయలు గండేడు మండలంలో ఉన్న అన్ని గ్రామాలకు, ఇక్కడ చాలా గ్రామాల నాయకులు ఉన్నారు కాబట్టి అన్ని గ్రామాలకు కలిపి దగ్గర దగ్గర పదమూడు కోట్ల రూపాయలు పడతాయి. అదేవిధంగా మన పక్క మండలం మహమ్మదాబాద్ కూడా, ఎందుకంటే మన మిత్రులు.